అయినటువంటి టెక్నాలజికల్గా కనిపెట్టారు, మంచిగా సక్సెస్ అయిందని చెప్పు.
హ్మ్.
పొలాల్లోకి నీళ్ళు వెళ్ళడాన్ని ఎట్లా తప్పు పడతారని చెప్పు.
హైదరాబాద్ లాంటి మ హైదరాబాద్ లాంటి మహానగరంలోనే అమీర్పేట మైత్రి వనాలు మునిగిపోతాయి గట్టిగా వర్షం వస్తే.
అది బేసిక్గా దానికే వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒక డిఫెన్స్లో పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
హైదరాబాదును ముంబైలో అన్ప్లాన్డ్ సిటీస్ కట్టి దానంతరం అది పెరిగినాయి, వీళ్ళేమో ప్లాన్డ్ సిటీ కాబట్టి మా ప్లాన్ ఇంకా పూర్తి కాలేదు కదా అని చెప్పండి.
అవును. అవును. హ్మ్. అవును. అదే. హ్మ్. పూర్తి మొదలే అవ్వలేదు కదా ఇంకా. హ్మ్.
అది ఆరంభ దశలో ఉన్నాం కదా అని చెప్పండి.
ప్లాన్. హ్మ్. హ్మ్.
నువ్వు అన్ని నీళ్లు వెళ్ళిపోవడానికి ఏమైనా వ్యవస్థ తయారైందా?
హ్మ్. హ్మ్.
అవలేదు కదా.
హ్మ్. కానీ ఈ ఈ ప్రచారాలనే తిప్పి కొట్టమని చెప్తున్నారా? నిజంగా తిప్పి కొట్టడంలో ఫెయిల్ అవుతున్నారా? సైలెంట్ అవుతుందా?
అంటే బాబు గారే మాట్లాడితే మిగతా వాళ్ళు స్పీడ్గా రియాక్ట్ అవుతారు అని.
క్యాడర్?
వాస్తవంగా ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో తిప్పి కొడుతున్నారు, మీరు శాపనార్థాలు పెడుతున్నారు, మీరు అమరావతిని నాశనం చేయడానికి పుట్టారు అదని ఇదని వీళ్ళు పెడుతున్నారు, అటు వాళ్ళు ఇదిగో అంటున్నారు.
అది. హ్మ్. పోస్టులు పెడుతున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే కన్స్ట్రక్టివ్ డిబేట్ జరగకుండా చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కన్స్ట్రక్టివ్ డిబేట్ జరగాల.
హ్మ్. అవును.
ఇందులో డిస్ట్రక్టివ్గా మాట్లాడుకున్నారనుకోండి, ప్రయోజనం కంటే నష్టం ఇరు వర్గాలకి జరుగుతుంది.
హ్మ్. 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 సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా మొదలవుతున్నాయి ఇమ్మీడియేట్‌గా jagan మీద.
ఏ ఉంటాయి ఇప్పుడు ఎవడిదైనా ఒకటేనండి, నిజాన్ని దాచి నువ్వు చేసే ట్రోల్స్ వలన ప్రయోజనం ఉంటుందా?
హ్మ్. హ్మ్. అవును. అవును. అదే కదా!
నిజాన్ని నువ్వు దాయక నిర్భయంగా చెప్పు, ఎస్ సిస్టమ్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దాని పేరేంటి, అసెంబ్లీలో అప్పుడు నీళ్లు లీక్ అయినాయి, అప్పుడు jagan ఏ దానికి బొక్కెట్టాడని చెప్పారు, ఒక ఇన్వెస్టిగేషన్ కూడా వేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం తేల్చారు దాంట్లో?
అవును. హ్మ్. సెక్రటేరియట్‌లో. హ్మ్. హ్మ్.
లేదు, అసెంబ్లీలో
అసెంబ్లీలో కూడానా? హ్మ్.
jaganకి సంబంధించిన క్యాబిన్లోకి నీళ్లు గారినాయి ఆ రోజున.
హ్మ్. హుహు. హ్మ్.
దాని మీద అప్పుడు వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తే వైసీపీ ఎమ్మెల్యేలు 14-19 మధ్యలో దాని మీద అప్పుడు కోడెల శివప్రసాద్ గారు ఎంక్వైరీకి ఆదేశించారు, jaganే పెట్టుకున్నాడని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
ఫైనల్గా తేలింది ఏంది, అక్కడ నీళ్లు పారడానికి కాలం ఉంటుంది కదా, ఇదే గొట్టం ఉంటుంది కదా,
ఓహో! హ్మ్. హ్మ్. ఏసీ వాటరా? హ్మ్.
కాదు వర్షం పడ్డప్పుడు అది వాటరు బయట.
హ్మ్. హ్మ్. వర్షం నీళ్ళేనా? ఓకే.